సో బాలకృష్ణ మాటలు ఒకంత వ్యంగ్యంగా చెప్పడాన్ని తాను టీవీ ఛానల్స్ లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశాను అని చెప్తున్నారు చిరంజీవి. సో ఈ అంశంలో తన పేరు ప్రస్తావనకు వచ్చింది కనుక ఆ రోజు అక్కడ ఏం జరిగిందో తాను అక్కడ ఉన్నారు కాబట్టి అక్కడ లేని వాళ్ళు ఈ విషయం మీద మాట్లాడటం కాస్త అసౌకర్యంగా అనిపించింది కనుక ఆ రోజు ఏం జరిగిందో పూర్తిగా ప్రజలకి అలాగే అటు ప్రభుత్వానికి కూడా వివరణ ఇచ్చేందుకే చిరంజీవి ఈ పత్రికా ప్రకటన విడుదల చేసినట్టుగా తెలుస్తోంది. రాష్ట్రంలో అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన కొంతమంది నిర్మాతలు అలాగే దర్శకులు, ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు కూడా చిరంజీవి దగ్గరకు వచ్చి సినిమా నిర్మాణ వ్యయం పెరుగుతున్న దృష్ట్యా సినిమా టికెట్ల ధరల పెంపుదల గురించి ఏపీ ప్రభుత్వంతో మాట్లాడితే బాగుంటుందని, అందుకు చిరంజీవిని చొరవ తీసుకోవాలని కోరినట్లుగా చిరంజీవి ఈ పత్రికా ప్రకటనలో చెప్పారు. అప్పుడు చిరంజీవిని కలిసిన వాళ్లలో దర్శకులు రాజమౌళి, కొరటాల శివ, త్రివిక్రమ్ శ్రీనివాస్, మహేష్ బాబు, ఎన్టీఆర్, డివివి దానయ్య, మైత్రి మూవీస్ వాళ్ళు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులు కూడా ఉన్నారని చిరు చెప్పారు. వాళ్ళ సూచనల మేరకు నేను అప్పటి రాష్ట్ర సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీ పేర్ని నాని గారితో ఫోన్లో మాట్లాడాను. టిక్కెట్ల ధరల విషయంలో మంత్రి గారితో మాట్లాడి చెప్తారని ఆయన నాతో చెప్పారు. ఆ తర్వాత ఒక రోజు మంత్రి గారు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు ముందు మీతో వన్ టు వన్ కలుస్తారని చెప్పారు, లంచ్ కూడా ఆహ్వానించారంటే ఒక డేట్ కూడా ఇచ్చారని చెప్పారు. ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకే నేను ఆయన నివాసానికి వెళ్ళానని చెప్తున్నారు. నన్ను చాలా సాదరంగా ఆహ్వానించారు సీఎం జగన్. అంటే బాలకృష్ణ చెప్పినట్లుగా ఎక్కడా నాతో ఎవరూ అమర్యాదగా ప్రవర్తించలేదు, వాళ్ళు నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు చిరంజీవి. ఇక లంచ్ చేస్తున్న సమయంలోనే నేను సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని అప్పటి ముఖ్యమంత్రి జగన్ కి వివరించాను. ఇండస్ట్రీకి మీకు మధ్య గ్యాప్ ఉందని అందరూ అనుకుంటున్నారు కాబట్టి సో అలాంటి ఉద్దేశాలు ఎవరికీ లేవు, అందరూ ఒకసారి కలుద్దామని నేను సీఎంని అడిగానని చెప్పారు. ఆ తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ నాకు పేర్ని నాని గారి నుంచి ఫోన్ వచ్చింది. సో కొంతమందిని వస్తే గనక ముఖ్యమంత్రి గారితో కల్పిస్తానని పేర్ని నాని చెప్పినట్లుగా చిరంజీవి ఈ పత్రికా ప్రకటనలో పేర్కొన్నారు.